మరి భట్టి గారికి భట్టి గారి ప్రాబ్లం ఏంటంటే భట్టి విక్రమార్కకు నేను సీఎం కాలే, పక్క పార్టీ నుండి వచ్చిన ఆయన సీఎం అయిండు, ఆ రోజు కనుక నన్ను నన్ను సపోర్ట్ చేసేది ఉంటే ఇవాళ నేను సీఎం అయ్యేదోను అని ఏకవచనంతో సంబోధించును. నీ స్వార్థం నీ అధికారం కోసం ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నావు అంటే మరి నీ స్వార్థం నీ అధికారం కోసం మరి నువ్వే మొహం పెట్టుకొని మాట్లాడుతున్నావు అని సబితా ఇంద్రారెడ్డి గారు అంటే పరిస్థితి ఏంది? ఓ ఆడబిడ్డ అంటే పరిస్థితి ఏమనుకున్నావు? ఎంత ఘోరంగా ఉండు. ఒక గౌరవాన్ని ఇచ్చింది, మీరు ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నారు, రెస్పెక్ట్ చేసింది. కానీ మీరు ఇట్లా ఏకవచనంతో మాట్లాడుడు కరెక్టేనా బచ్చన్న? బచ్చన్న నువ్వు ఏకవచనంతో ఏ విధంగా మాట్లాడుతావు బచ్చన్న? ఇక శ్రీధర్ బాబు ఈయన ఏంది అంటే ఇక పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే మంత్రి పదవి ఉంది కదా అని విచ్చలవిడిగా ఉంటుంది వీళ్ళ కథ, మామూలుగా ఉండదు వీళ్ళ కథ. అసలు సబితా ఇంద్రారెడ్డి గురించి సునీత పేర్లే ప్రస్తావించలే. మరి కేటీఆర్ వెనకాల కూకున్నది ఎవరు? మీరిద్దరేనా? భట్టి విక్రమార్కును శ్రీధర్ బాబే కూకున్నారా? ఎవరు కూకున్నారో చెప్పుర్రి మరి. అరే నిండు అసెంబ్లీ సాక్షిగా ఏంది అంటే అక్కలు చెప్పి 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 ఇక్కడ ముంచి అక్కడ తేలీలు అంటే మరి ఈయన దేన్ని బీఆర్ఎస్ను ముంచిండు, కాంగ్రెస్ను ముంచి, తెలుగుదేశాన్ని ముంచిండు, కాంగ్రెస్ను కూడా ముంచుతాడు. మరి ఈయన గురించి మాట్లాడకపోతే రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క కడిగిన ఆనిముత్యాలు అనుకుంటారా? వాళ్ళు కూడా శుద్ధిని శుద్ధ పూసలే, ఏమో ఆనిముత్యాలు ఏం కాదు వాళ్ళు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుందంటే జరగదా? ఆడబిడ్డలకు ఇంత అన్యాయం చేస్తూ ఉంటే ఏందన్నట్టు వీళ్ళు?